నమస్తే, SRK news కి స్వాగతం. అక్రమ సంపాదన కోసం దిగజారాల్సిన అవసరం నాకు లేదని ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ తెలిసి తెలియక తన గురించి మాట్లాడుతున్నారని AndhraPradesh ప్రభుత్వ విప్ జంగా కృష్ణమూర్తి మండిపడ్డారు. విద్యానగర్లోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం జంగా కృష్ణమూర్తి మాట్లాడారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి రాజకీయాల్లో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ బీసీ వర్గాల అభ్యున్నతి కోసం పనిచేశారని చెప్పారు. Ycp ప్రభుత్వ హయాంలో బీసీలకు ఇచ్చిన పదవుల్లో గౌరవం దక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నేను సర్పంచ్గా పనిచేసినప్పుడు అనిల్ కుమార్ లాగులు వేసుకున్నాడని ఎద్దేవా చేశారు. గతంలో తన ఎదుగుదలని ఓర్వలేని సొంత పార్టీకి చెందిన వ్యక్తిని తన ఓటమికి కారణమయ్యారని ఆరోపించారు. ఎప్పటికైనా బీసీ వర్గాల అభ్యున్నతి కోసమే పనిచేస్తారని స్పష్టం చేశారు.
పదవుల కోసం నేను రాజకీయాల్లోకి రాలేదు. నేను మాట్లాడిందో ఒకటే, బీసీలకు సంబంధించి పదవులు ఇవ్వలేదనే మాట ఎక్కడ మాట్లాడలేదు. పదవులు ఇచ్చారు, కానీ పదవులకు తగ్గట్టు గౌరవం కానివ్వండి, పదవులకు సంబంధించినటువంటి పవర్స్ సంబంధించి వాళ్ళ అధికారాన్ని రాజ్యాంగంలో కానివ్వండి, అదేవిధంగా అధికారంలో కానివ్వండి, భాగస్వాములు కావాలంటే తగిన ప్రాధాన్యత కూడా ఇవ్వాలి. ఆ ప్రాధాన్యత ఇస్తున్నారా లేదన్నట్టు నేను ప్రశ్నించాను. నేను ఈరోజు చెప్పటం కాదు, వాస్తవాన్ని చెప్పాల్సిన బాధ్యత బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా. ఈరోజు నాకు బీసీకి సంబంధించి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారంటే అది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాలను చూసి బీసీ వర్గాలు తప్పనిసరి కూడా ఆకర్షితులవుతారు అనేటువంటి ఆలోచనతో పార్టీ ఇచ్చినప్పుడు కూడా బీసీ వర్గాలకి రెండు వందల పంతొమ్మిదికి ముందు బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా నమ్మాం, బీసీ వర్గాలందరూ ఓటేశాం, బీసీ వర్గాలను కష్టపడి కూడా చేసిన పరిస్థితుల్లో గౌరవం ఇవ్వటం లేదనేది నేను మాట్లాడా, కానీ పదవులు ఇవ్వలేదన్న మాట నేను మాట్లాడలేదు. పదవులకు కాదు, ఎందుకంటే అధికారంలో అంతర్భాగం కావాలా, రాజ్యాధికారంలో అంతర్భాగం కావాలంటూ ఆలోచన నాది, కానీ పదవులు ఇవ్వలేదన్నో పదవుల విషయాల గురించి నేను మాట్లాడలేదు. మనం చూస్తున్నాం ఈ రాష్ట్రానికి సంబంధించిన పదవులు. ఎందుకంటే ఈ రోజున బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు అనేక మంది పదవులు పొందినటువంటి బీసీ వర్గాల వారు కూడా మనోవేదన గురి అవుతున్నారు. ఆత్మగౌరవానికి లేదనే విధంగా కూడా ఆ యొక్క విధానంగా మనోగతంగా కూడా అనేక విధాలు కూడా మనోగతంగా బాధపడే పరిస్థితి బీసీ వర్గాలు వాస్తవం కాదనే విషయం కూడా నేను అనిల్ కుమార్ గారిని అడుగుతున్నాను. ఎవరినో విమర్శించాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరే మాట్లాడారు, బీసీలకు సంబంధించినటువంటి బీసీలకు సంబంధించినటువంటి చేశారన్నారు. నేను నేను ఒకటే విషయం మనవి చేస్తున్నాను. ఎందుకంటే బీసీ వర్గాల కోసం మీరు చేయటం కాదు, బీసీ వర్గాల కంటే అందరూ మేమందరం కష్టపడ్డాం. పార్టీ పెట్టక ముందు నుంచి కూడా మీకు తెలుసో లేదో కానీ పార్టీ పెట్టక ముందు మహానేత దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించినటువంటి నెలకే ఆయనపై మీద అభిమానంతో కానివ్వండి, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు జగన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తప్పనిసరి కూడా ఆయన ఆలోచన విధానాలు, ఆయన ఆయన పెట్టే అన్ని కార్యక్రమాలు అమలు జరుగుతాయి, పేద వర్గాలకి మేలు జరుగుతున్న ఉద్దేశంతో ఎవరు కూడా ఈ రాష్ట్రంలో ఎవరు బయటికి రానప్పుడు కూడా, అప్పుడు పార్టీ పెడతారో లేదో తెలియని పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పల్నాడు ప్రాంతానికి సంబంధించి మేము అందరం కూడా మద్దతు ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలా, ఆ రోజు దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలన్న ఆలోచనతోనే దాదాపుగా వేల మందికి సంబంధించినటువంటి మా కార్యకర్తలుగా మేము పల్నాడు ప్రాంతం నుండి పిడుగురాళ్ళ నుండి గాంధీ భవన్ దాకా కూడా పాదయాత్ర చేశాం. మరి ఆ రోజు పదవి కోసం చేయలేదే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెడతాడు అనుకోలేదే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తారు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించారు. నా ఆలోచన విధానం కూడా పేద వర్గాలకి న్యాయం జరుగుతుంది, పేద వర్గాలకి తగినట్టు గౌరవం జరుగుతున్నటువంటి ఆలోచనతో కూడా ప్రయాణం చేయటం. నేను ఎందుకే చెప్తున్నాను, పదవుల కోసం ఎంపీ కోసం నువ్వు అంటున్నావు, ఎంపీ ఇస్తామనే పరిస్థితి మాట్లాడామంటే ఎంపీల కోసం, ఎమ్మెల్యే కోసం, ఎమ్మెల్సీల కోసం, పదవుల్ని అధికారాన్ని చలాయించడం కోసం నేను రాజకీయం చేయట్లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు రాష్ట్రం సంబంధించి బీసీ వర్గాలు ఆలోచిస్తున్నారు. బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది ఇప్పుడే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాలని ఆలోచన చేస్తున్నారు. నేను ఒకటే మనవి చేస్తున్నాను, బీసీ వర్గాలు ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా, ఎవరు ఏం చెప్పినా, ఏదో ప్రోత్సాహంతో నన్ను విమర్శించినప్పుడు కూడా నా ఆలోచన విధానం ఒకటే, మీ ఆత్మగౌరవానికి భంగం కలిగే విధంగా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా, మా స్వార్థ ప్రయోజనాలకి మిమ్మల్ని పెట్టుకునే విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని తాకట్టు పెట్టే పరిస్థితి, మీ ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా, బీసీ వర్గాన్ని సంఘటితపరిచే విధంగా, ఉన్నటువంటి వివక్షత సంబంధించి కానివ్వండి, రాజ్యాంగ రాజ్యాధికారంలో ఏ విధంగా అంతర్భాగం కావాలా, రాజ్యాధికారంలో అంతర్భాగంగా కాటమే కాదు, రాజ్యాధిక అధికారానికి సంబంధించి ఏ విధంగా మనం చేయాలంటే ఆలోచన కోసం ప్రయాణం చేసే వ్యక్తే కానీ బీసీ వర్గాలకు ఆలోచించాలా. పెట్టే నాయకులు ఈరోజు నేను ఈ విధంగా మాట్లాడుతున్నానంటే అది అందరు ప్రజలకి, బీసీ వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విషయం ఇది. మీ ఆత్మగౌరవాన్ని పెంపొందించుకు మాట్లాడి మీరు ఏ విధంగా ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ అనేక విధాలుగా మీరు మాట్లాడినప్పటికీ కూడా వాస్తవాలు అర్థం చేసుకోమని కూడా బీసీ వర్గాలు కానీ బీసీ నాయకులు కానీ నేను మనవి చేస్తున్నాను. మీరు మాట్లాడుతున్నారు రెండు వేల పద్నాలుగు సంబంధించి ఓడిపోతామన్నా నా టికెట్ ఇచ్చారు విధంగా, ఎంత హాస్యాస్పదమైన విషయం. అందరూ గెలుస్తారా?
అందరూ సంబంధించినట్టు ఈరోజు నూట డెబ్బై సంబంధించినటువంటి సీట్లు ఉన్నాయి. ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా గెలుస్తారనే ఉద్దేశంతో ఇస్తాం కానీ ఓడిపోతారనే ఉద్దేశంతో ఏ పార్టీకి సంబంధించి టికెట్ టికెట్ ఇచ్చే పరిస్థితి ఉంది. అంత మాత్రం కూడా మంత్రి చేసే అంత మాత్రం కూడా జ్ఞానం ఉండాల్సిన అవసరం లేదా? నేను అదే చెప్తున్నా, నీకు తెలుసో తెలియదో. నేను నేను సర్పంచ్ అయినప్పుడు నువ్వు లాగులు కొట్టుకొని ఉంటావు బహుశా నాకు తెలిసినంత వరకు కూడా. ఎనభై ఎనిమిదిలో నేను సర్పంచ్, ఎనభై ఐదు నుంచి రాజకీయాలు నేను ట్రేడ్ యూనియన్కి పెట్టిన పరిస్థితి. ఆ నియోజకవర్గంలో రెండు పర్యాలు గెలిచాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది మాట్లాడుకునే మాటలు. ఒక బలహీన వర్గానికి సంబంధించిన నేను, ఒక పేద వర్గానికి సంబంధించిన నేను ఆ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంబంధించి రెండు వేల నాలుగులో కూడా గెలవటం జరిగింది. రెండు వేల దురదృష్టం రెండు వేల తొమ్మిదిలో టికెట్ ఇవ్వలేదు. మీరు మాట్లాడుతున్నారు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయాడు కాబట్టి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి గెలిచే మనిషికి టికెట్ తీసుకొచ్చి ఇచ్చేవాడు మాట్లాడుతున్నారు. రెండు వేల పద్నాలుగు ఎందుకు ఓడిపోయా తెలుసు, ఏ విధంగా ఓడిపోయా తెలుసు. నా నాయకత్వానికి సంబంధించినటువంటి నా ఎదుగుదలకు ఎవరకుండా పార్టీకి సంబంధించిన పెద్దలే, అది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, ఆయన దృష్టి కూడా తీసుకురావటం జరిగింది. ఏడు వేల ఓట్లతోని నేను డిఫీటెడ్ కావటం జరిగింది. నీకు తెలుసో తెలియదో మన పార్టీకి సంబంధించిన వాళ్ళు నాలుగు వేల ఏడు వందలకు సంబంధించినటువంటి క్రాస్ ఓటింగ్ చేశారు. అంటే దాదాపు గెలిస్తే మూడు వేల ఓట్లతో రెండు వేల ఎనిమిది వందల ఓట్లతో నేను భయ భయ బయటపడాల్సిన విషయం అయితే నా ఎదుగుదలకి ఓరలేని వచ్చేస్తుంది. ఈరోజు నేను మనవి చేస్తున్నాను, మీరు పార్టీగా నీకు తెలుసు, మళ్ళీ వస్తున్నా కాబట్టి ఆలోచించుకో. ఆ నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే నన్ను ఓడించారో, ఎవరైతే నా ఎదుగుదలను ఓరట్లేదో, ఎవరైతే జ ఏ విధంగా అయితే పార్టీలో నేను చేరినప్పుడు అవహేళన చేశారో వారే ఈరోజు ఆ నియోజకవర్గంలో పెత్తనం చలాయిస్తున్న విషయాన్ని కూడా నువ్వు ఆలోచించాల్సిన విషయం కూడా అనిల్ కుమార్ నేను మనవి చేస్తున్నాను. నన్ను ఓడించిన వాళ్ళు పార్టీలో చేర్చుకున్నారు, నన్ను ఓడించిన వారు ఈరోజు పెత్తనం చేస్తున్నారు. పెత్తనాల కోసం ఓడిపించడం దేనికి భయపడే పరిస్థితి కాదు. ఎవరు ఏం చేసినప్పుడు కూడా భయపడే పరిస్థితి కాదు. వాస్తవాలు అర్థం చేసుకోండి. ప్రజలు మభ్యపెట్టలేము, పేద వర్గాల్ని మభ్యపెట్టలేము. వాస్తవాలు ఇవాళ రేకైనా తెలుస్తుంది. కుట్రల్ని కుతంత్రాలు ఏమాత్రం కూడా అవి ఉండలేవు, ఎంతకాలం కూడా నిలలేని పరిస్థితులు. అగ్నంగా బయటపడే వాస్తవాలు అగ్నంగా బయటపడే పరిస్థితి ఉంటుందనే విషయం కూడా అనిల్ కుమార్ నేను మనవి చేస్తూ, మీరు ఒకటే మాటలు టికెట్ ఇస్తా టికెట్ ఇస్తా అంటున్నారు. ఒకవైపున సంపాదన మూటలు మూటలు సంపాదించుకున్న మాట ఎక్కడ? ఆస్తుల మీద మీకు మన గవర్నమెంటే ఉంది, ఎంక్వైరీ చేయండి ఆస్తుల మీద. ఆస్తుల మీద నాకు ఎన్ని ఆస్తులు ఉండవు, మీరు ఈడీ ఎంక్వైరీ బ్రహ్మాండంగా ఎంక్వైరీ చేసుకుంది. నేను సంపాదించింది ఎవరు? మీరు ఎవరు మెప్పు కోసమో లేకపోతే ఎవరి యొక్క కోసం రాజకీయాలు చేయట్లేదు. నేనేంటో నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు తెలుసు, నన్ను దగ్గర చూసేవాళ్ళు తెలుసు. కానీ మీ మెప్పు కోసం రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నిందలు మానండి, ఎవరు మెప్పు కోసం మాట్లాడాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా కూడా బీసీ ప్రజలకు ఆలోచిస్తే చాలు.
మరి ఎట్లున్నా నేను చేసేటువంటి పోరాటం కానివ్వండి, నా జీవితంలో చివరి శ్వాస వరకు కానివ్వండి, నేను బ్రతికున్నంతకాలం కూడా ఈ వర్గాల కోసం పనిచేస్తాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎవరు ఏమనుకున్నప్పుడు కూడా నాకంటూ ఒక విజన్ ఉంది, నాకంటూ ఒక ఆలోచన విధానం ఉంది. మీకోసం, ఎవరు మెప్పు కోసమో, పదవుల కోసమో, డబ్బు కోసమో భయపడో ఏదో చేయాల్సిన అవసరం నాకు లేదు.
ఎన్నికల ముందు తీయటి మాటలు చెప్పిన జగన్ అధికారంలోకి రాగానే అన్ని మర్చిపోయారని Tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ధ్వజమెత్తారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో మంగళవారం జరిగిన శంఖారావం సభలో లోకేష్ మాట్లాడారు. ప్రతి సంవత్సరం ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి తీరా ఎన్నికలు సమీపిస్తున్న వేళ చాలీ చాలని ఉద్యోగాలతో నోటిఫికేషన్ విడుదల చేశారని అసంతృప్తి వ్యక్తం చేశారు. రానున్న రెండు నెలల్లో Tdp జనసేన ప్రభుత్వం రాగానే మాట తప్పకుండా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని నిరుద్యోగులకు భరోసా ఇచ్చారు. రెండు కోట్ల రూపాయలతో తీసిన యాత్ర టూ సినిమా వైసీపీ అంతిమ యాత్రగా మారిందని విమర్శించారు. పనికి మాలిన కేసులకు భయపడేది లేదని, అవినీతిపై సిద్ధమా జగన్ అంటూ లోకేష్ సవాల్ చేశారు.
రోజుకొక అబద్ధం, రోజుకొక మోసం. అసలు మోసానికి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్ లాగా ఉంటుంది. ఎన్నికల ముందల ఎంత తీయగా మాటలు చెప్పాడండి, ఎన్ని మాయ మాటలు చెప్పాడు, దొరికిన ప్రతి మహిళకి ముద్దులు పెట్టాడు. ఇప్పుడు ఏకంగా గట్టిగా గుద్దుతున్నాడు. ఎన్నికల ముందల రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు కల్పిస్తా అన్నాడు. ప్రతి సంవత్సరం డిఎస్సి అన్నాడు, జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు. అది కాస్త సాక్షి క్యాలెండర్గా మారిపోయింది. డిఎస్సి డిఎస్సి నోటిఫికేషనే ఒక మోసం. బీసీ స్టడీ స్టడీ సర్కిల్ మూసేశారు, ఎస్సీ స్టడీ సర్కిల్ మూసేశారు, పీజీ ఫీ రీంబర్స్మెంట్ ఎత్తేశారు, విదేశీ విద్య కూడా కట్ చేశారు. అంతెందుకు ఎన్నికల ముందల ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు ప్రతి సంవత్సరం భర్తీ చేస్తానని హామీ ఇచ్చి ఈరోజు మాట తప్పాడు ఈ జగన్. ఎన్నికల ముందల ఒక మాట అన్నాడు, ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఆరు నెలల్లో పనులు చేస్తే చిత్తశుద్ధి ఉన్నట్లని. ఇప్పుడు ఎన్నికలకి కరెక్ట్గా నాలుగు నెలలు ఉన్నాయనగా ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ తీసుకొచ్చి మాయ పనులు చేస్తున్నాడు. ఆనాడు గ్రూప్ టూ పోస్టులు ఇస్తానని చెప్పాడు. ఇప్పుడు ఏకంగా గ్రూప్ టూ పోస్టులు నాలుగు నెలల ముందర అనౌన్స్ చేస్తాడు. కేవలం రెండు నెలలే ఉన్నాయి ఆ పరీక్షలకి రెడీ అయ్యేదానికి. మన ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం నాలుగు నెలలు సమయం ఇస్తు ఇచ్చేవాళ్ళం. పోన్లే సమయం తక్కువ ఇచ్చాడు, కనీసం పోస్టులు ఎక్కువ ఇస్తాడు అనుకున్నాం. ఎన్ని గ్రూప్ టూ పోస్టులు విడుదల చేశాడు తెలుసా? కేవలం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు. ఆ పోస్టుల కోసం ఎంతమంది పరీక్షలు రాశారో తెలుసా? ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులు.
ఇది జగన్ చేసిన మోసం కాదా అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా. అందుకే ఈ ఉత్తరాంధ్ర సభ ద్వారా నేను ప్రజలు చెప్పదలుచుకున్నా, రెండు నెలల్లో ఓపిక పట్టండి, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం. డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఒక పద్ధతి ప్రకారం ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ పోస్టులన్నీ మేము భర్తీ చేస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. నిరుద్యోగ యువతి యువకులకి నేను పిలిపిస్తున్నా, దయచేసి మీరు అధైర్యపడొద్దండి. నాకు తెలుసు మీరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకుంటున్నారు. ఈ చేతగాని ప్రభుత్వం చేతుల్లో మీరు తీవ్రంగా నష్టపోయారు. నేను చూస్తున్నా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది నిరుద్యోగ యువతి యువకులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ నేను పిలిపిస్తున్నా, రెండు నెలలే రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. జగన్ ఒక బిల్డప్ బాబాయ్, అందుకే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాత్ర టూ సినిమా తీశాడండి. కానీ ఇప్పుడు అది వైకాపా పార్టీకి అంతిమ యాత్రగా మారిపోయింది. వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేలు టిక్కెట్లు కొంటున్నారు, ప్రజలకి డబ్బులు ఇచ్చి దయచేసి సినిమా చూడండి అంటున్నారు.
కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల పదహారున గ్రామీణ బంద్, ట్రాన్స్పోర్ట్ బంద్ కి పిలుపునిస్తున్నట్టు సిఐటియు నగర కార్యదర్శి ముత్యాలరావు వెల్లడించారు. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో ఏఐటీసీ జిల్లా కార్యదర్శి హనుమంతరావుతో కలిసి ముత్యాలరావు మాట్లాడారు. కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాల పిలుపు మేరకు పదహారవ తేదీన శంకర్ విలాస్ నుండి బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో వరకు ర్యాలీగా వెళ్లి నిరసన తెలియజేస్తామని చెప్పారు. ఆశా వర్కర్లు, అసంఘటిత రంగ కార్మికులకి ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వాలని, రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలని, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలనే డిమాండ్లతో జరుగుతున్న బంద్ ని ప్రజలు జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి కృష్ణ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల పదహారో తేదీన దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్, అలాగే ట్రాన్స్పోర్ట్ బంద్, కార్మికుల సమ్మె కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి అని కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా Guntur నగరంలో పదహారో తేదీన శంకర్విలాస్ నుంచి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ వరకు ర్యాలీగా వెళ్ళి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ముందు నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో హోంమంత్రి అమిత్ షా గారు రవాణా చట్టంలో సవరణలు చేస్తూ ఏదైనా అనుకోకుండా యాక్సిడెంట్ జరిగి ఎవరైనా చనిపోతే ఆ డ్రైవర్కి లక్షల రూపాయల్లో జరిమానాతో పాటుగా పది సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించే విధంగా ఆ చట్టంలో మార్పులు చేయడం జరిగింది. వీటితో పాటుగా ఏదైతే రైతులకు ఇచ్చిన హామీలు ఉన్నాయో కనీస మద్దతు ధరకి చట్టం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలు అమలు చేయాలని చెప్పేసి అని, అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరించవద్దని చెప్పేసి అని, కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయాలని తదితర డిమాండ్స్ తోటి పదహారవ తేదీన దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో Guntur నగరంలో ఉన్నటువంటి వివిధ రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం నుండి ప్రజా, కార్మిక, కర్షక, రైతు అన్ని రంగ వర్గాల ప్రజలని మోసం చేస్తూ వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న నేపథ్యంలో ఈ నెల పదహారో తారీఖున దేశవ్యాప్తంగా జాతీయ ట్రేడ్ యూనియన్లు A I T U C, C I T U, I F T U, A I F T U, T N T U C, I N T U C, B మిగతా అన్ని సంఘాలు కలిపి వాటితో పాటు సంయుక్త కిసాన్ మోర్చా సుమారు ఐదు వందల నలభై రైతు సమన్వయ సంఘాలు కలిపి ఈ నెల పదహారో తారీఖున గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మె చేయాలని చెప్పేసి నిర్ణయం మేరకు రేపు జరగబోతా ఉంది. ఇందులో ప్రధానంగా ఏదైతే ఆశా వర్కర్సు, అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనీసం ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు ఇవ్వాలని చెప్పేసి, ప్రభుత్వ రంగ సంస్థల్లో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానం రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే రైతులకి నల్ల చట్టాలు తీసుకొచ్చి వాళ్ళ రైతులు లడ్డి విరిచే పద్ధతుల్లో అనుభవి అనుసరిస్తున్న విధానాలు, కార్మిక చట్టాలు ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు కోళ్లుగా చేసిన విధానాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా ఏదైతే గ్రామీణ హామీ పథకం ఉందో ఆ పథకాన్ని నిర్వీర్యం చేసి ఇవాళ వాళ్ళందరూ పట్టణాలకు వలస వచ్చే పరిస్థితులు ఉన్నాయి. దానికోసం గ్రామీణ హామీ పథకానికి రెండు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి, రెండు వందల రోజుల పనిదినం కల్పించాలి, రోజుకు ఆరు వందల రూపాయలు కూలీ ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండు. అదేవిధంగా నూతన విద్యా విధాన చట్టంలో రెండు వేల ఇరవై ఇరవై రెండు చట్టం విధానాన్ని రద్దు చేయాలి. అనేక అంశాలు ఇప్పటివరకు నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఆరు లక్షల పరిశ్రమలు మూతపడ్డాయి. ఇప్పుడున్న పరిశ్రమలకి ఏదైతే ఆనవాయితీ ప్రకారంగా ఐదు సంవత్సరాలు ఒకసారి రెన్యువల్ చేయాలి విధానం ఉందో ఆ విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి తదితర డిమాండ్ తోటి ఇవాళ ఏదైతే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈ దేశ సంపదని, ఆర్థిక మొత్తాన్ని బడా పారిశ్రామికవేత్తలకు ఏదో దోసిపెడతా ఉందో దాన్ని విడనాడాలి.
ప్రజా వ్యతిరేక భూమి హక్కు చట్టాన్ని తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రద్దు చేస్తామని తెలుగుదేశం పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ అన్నారు. Guntur జిల్లా న్యాయస్థానం వద్ద ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేయాలని కోరుతూ చేపట్టిన రీలే నిరాహార దీక్షలు మంగళవారంతో నలభై నాలుగవ రోజుకి చేరాయి. ఇందులో భాగంగా నజీర్ అహ్మద్ ఈ శిబిరానికి సంఘీభావం తెలిపి మాట్లాడారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు కేవీకే సురేష్, ప్రధాన కార్యదర్శి వంశీకృష్ణ, కోశాధికారి విజయరాజు, న్యాయవాదులు శంకర్రావు, బ్రహ్మానందరెడ్డి, అంకమ్మ చౌదరి తదితరులు ఈ శిబిరంలో పాల్గొన్నారు.
గత నలభై నాలుగు రోజుల నుండి నూతనంగా AndhraPradesh ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి అపోజ్ చేస్తూ నిరసన కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి బార్ అసోసియేషన్ అధ్యక్షులు సురేష్ గారికి, అలాగే ఈరోజు సంఘీభావం తెలపడానికి విచ్చేసినటువంటి పెద్దలు రవీంద్రబాబు గారికి, శంకర్రావు గారికి, అలాగే పెద్దలు బ్రహ్మానందరెడ్డి గారికి, అంకమ్మ చౌదరి గారికి, అలాగే east legal cell T D P party అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి సోదరుడు దేవదాస్ గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, అలాగే సోదరిమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదో ఒక లాయర్ వృత్తికో లేకపోతే లేకపోతే బార్ అసోసియేషన్ సంబంధించినటువంటి ఉద్యమంగా కాకుండా సామాన్య ప్రజల హక్కుల్ని కాపాడేటువంటి ఒక ఉద్యమం, భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి క్రమంలో మీరు చేస్తున్నటువంటి పోరాటంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే భారతదేశం యావత్తు కూడా ఈరోజు ముందుకు నడవాల్సినటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగం లేకపోతే మనకు హక్కులకి ఏ విధమైనటువంటి భంగం కలుగుతుందో, ఇది అదే రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేటువంటి విధంగా ఈరోజు ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకించేటువంటి మొదటి వ్యక్తులుగా మనందరం కూడా లాయర్స్ని కొనియాడాలి. అటువంటి కార్యక్రమంలో మీరు నలభై నాలుగు రోజుల నుంచి మీ ప్రొఫెషన్ని కూడా పక్కన పెట్టి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ముందుగా సోదరులు ఇప్పుడే చెప్పినటువంటి విధంగా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో ఇది ఒక బేసిక్ మనందరికి కూడా మీకు చెప్పేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే అన్ని విషయాలు మీ అందరికి కూడా తెలుసు. నేను ఇక్కడికి వచ్చింది కేవలం తెలుగుదేశం పార్టీ పక్షాన ఏదైతే మీరు చేస్తున్నటువంటి ఉద్యమం ఉందో ఆ ఉద్యమంలో పాటు ఉద్యమంలో మీతో పాటు ప్రతి ఒక్క సందర్భంలో కూడా చేదోడు వాదోడుగా మీకు వెన్నంటూ ఉండేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా నేను కూడా నా బాధ్యతగా తీసుకుంటానని చెప్పి, మీరు ఎటువంటి ఉద్యమాలు తీసుకున్నా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తీసేసే వరకు నల్ల చట్టాలను ప్రవేశపెట్టేటువంటి ఘనత ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వానిదని నేను నమ్ముతా. ఎందుకంటే ఇదొక్కటే కాదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్టే కాదు, దేశంలో అనేక సందర్భాల్లో ఈరోజు ప్రజల జీవితాలను తారుమారు చేసేటువంటి కొత్త కొత్త జీవోల్ని, యాక్ట్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులతో పాటు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఈరోజు సామాన్య ప్రజలకు కూడా ఉంది. సామాన్య ప్రజలకు మనం ముందుగా అవగాహన కల్పించాల్సినటువంటి అంశం ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాజ్యాంగం మీద ప్రతి ఒక్క సామాన్యుడు కూడా అవగాహన పెంచుకునేటువంటి విధంగా మనందరం కూడా కార్యాచరణ తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి బార్ అసోసియేషన్ పెద్దలందరూ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే పిల్లలు చదువుకుంటా ఉన్నారు, అనేక అంశాల మీద వాళ్ళందరికీ కూడా ఒక మనిషిని ఆపరేషన్ చేయాలంటే చదువుకునేటువంటి రోజుల్లో లా చదివే వరకు కూడా ఎవరికి కూడా రాజ్యాంగం ఏంటి, ఎటువంటి హక్కులు ఉన్నాయని అవగాహన లేని లేకుండా పోతున్నటువంటి సందర్భంలో మనం దాన్ని ఎడ్యుకేషన్లో ఒక భాగంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సామాన్యుడి దగ్గర నుండి ఎంత పెద్ద నాయకుడైనా, ఎంత పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అయినా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు కానీ, రాజ్యాంగం అనుసరించేటువంటి విధానం కానీ తెలిసి ఉండాలి. కాబట్టి ఈరోజు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నిజంగా ఒక గొడ్డలి పెట్టుగా మేమందరం కూడా భావించాలి. ఇప్పుడే ఒక సోదరుడు చూపించారు, రాజమండ్రిలో రెండు సంవత్సరాల నుంచి ఖాళీ ఉన్నటువంటి స్థలాన్ని మున్సిపల్ అధికారులు ఒక ఒక ఫ్లెక్స్ పెట్టారు. ఈ స్థలం ఎవరిదో తెలియదు కానీ దీన్ని సెక్రటరీగా వా సెక్రటరియట్ కోసం బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి వాడుకుంటామని చెప్పి. అంటే రెండు సంవత్సరాలు ఒక ఒక టైటిల్, ఒక ల్యాండ్ ఖాళీగా ఉంటే దాని మీద హక్కు మున్సిపల్ అధికారులే, ప్రభుత్వ అధికారులే కబ్జా చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఈరోజు విచ్చలవిడిగా ల్యాండ్ గ్రాబింగ్ అనేది ఏ విధంగా జరుగుతుందో మనందరం కూడా చూస్తూ ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.